కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆదివాసీ ప్రముఖులకు మరి బ్రాహ్మణోత్తములు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి గడిచిన పది రోజులుగా తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి జరుగుతున్న అన్యాయాలు అదేవిధంగా వారికి జరుగుతున్న అక్రమాలు ఇవన్నీ కూడా మీరు పేపర్లో చూస్తూ ఉన్నారు ఓం నమో వెంకటేశాయ ధర్మ రక్షిత రక్షిత గడిచిన ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతి దేవస్థానంలో ఆ దేవదేవునికి జరుగుతున్న అన్యాయాలు అన్ని కావు ఒక హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారము కాకుండా దేవుని ప్రేమ లేని ఒక వ్యక్తిని తెలుగుదేశం టీటీ బోర్డు చైర్మన్గా పెట్టడం ఎవరైతే మరి సీనియర్ హర్చకులు ఉన్నారు ఎన్నో సంవత్సరాలు పనిచేస్తున్నారో వారిని కూడా తీసివేయటం జరిగింది ఎంతోమంది అధికారులు మార్చడం జరిగింది ఇటువంటి కార్యక్రమంలో మరి అక్కడ ఎన్నో తిరుపతి దేవస్థానంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా అన్యాక్రాంతమైన అవినీతి దుర్మార్గాలన్నీ పెచ్చిమీరిపోయినాయి ఇటువంటి కార్యక్రమంలో అక్కడ జరిగే అన్నదానం కూడా సరైన రీతిలో లేదు సరైన క్వాలిటీ కూడా లేని పరిస్థితి ఇవన్నీ కూడా చాలాసార్లు పేపర్లకు రావడం జరిగింది అదేవిధంగా తిరుపతి లడ్డు ఆ దేవదేవుని యొక్క స్వరూపాన్ని మరి భక్తులందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది మరి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడాల్సిన పరిస్థితుల్లో ఇంతకుముందు ఎవరైతే ఆవు నేను సప్లై చేస్తున్నారో వారిని కూడా తీసివేసి వేరే కాంట్రాక్ట్ పెట్టుకోవటం ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గం ఒక లడ్డుని ఒక స్వచ్ఛంగా తయారు చేయాలంటే ఒక స్వచ్ఛమైన ఆవు నేను తీసుకోవాలి అలా కాకుండా జంతువుల నెయ్యితోటి హిందువుల మనోభావాలు దెబ్బ తినేటట్టు స్వామివారి లడ్డూను తయారు చేయటం ఇది చాలా బాధాకరమైన విషయం మరి ల్యాబ్ టెస్ట్కి వెళ్తే దాంట్లో కొన్ని జంతువుల నెయ్యి నూనె వాటితో కలిపి లడ్డూని తయారు చేస్తున్నారు మరి నిజంగా అయితే ల్యాబ్ టెస్ట్ లో మరి చాలా రకాల సన్ఫ్లవర్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ మరి జంతువుల ఆయిల్ ఎన్ని కూడా దీంట్లో టెస్ట్ లో వచ్చినాయని చెప్పి ట్రెస్ ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది మరి ఇవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున ల్యాబ్ టెస్టింగ్ లో రావడం జరిగింది ఇవన్నీ కూడా మరి మీడియా దృష్టికి తేవడం జరుగుతుంది మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ తెలు టిడిటి బోర్డు చైర్మన్ కానీ అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు కూడా అందరూ కూడా సిగ్గుపడాల్సిన విషయం హిందూ ధర్మానికి ఆ దేవ దేవుడికి ఎక్కడ కూడా అన్యాయం జరగడానికి వీలు లేదు కొన్ని బిర్యానీ పాయింట్ రన్ అవుతా ఉన్నాయి ముఖ్యంగా నర్సాపేట పట్టణంలో కూడా నాలుగైదు బిర్యానీ పాయింట్లో కూడా మరి స్వచ్ఛమైన నెయ్యిని వాడకుండా నూనె వాడకుండా మరి జంతువులు నైని వాడి బిర్యానీ మంచి రుచిగా తయారు చేస్తుంటే ప్రజలు ఎగబడి తింటున్నారు మరి వీటి మీద కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ వీళ్ళందరూ కూడా దాడులు చేసి చర్యలు తీసుకోవాలి ఇవాళ ప్రభుత్వం యొక్క ఆర్డర్ ఏంటంటే ఎక్కడైతే బిర్యానీ పాయింట్లు స్వచ్ఛమైన మరి నూనె వాడుతున్నారు లేదో తెలుసుకోవాలి మరి చాలా చోట జంతువుల కళ్యాబరాజు వచ్చిన నూనెని వాడి మరి బిర్యానీ పాయింట్ తయారు చేస్తున్నారు కాబట్టి మరి చాలా మంది ఆరోగ్యాలు పాడైపోయే పరిస్థితి వాళ్ళ ఉంది కాబట్టి ఎక్కడైతే తిరుపతి దేవస్థానంలో తీగలాగితే దొంగంత కదిలినట్టు రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడైతే హోటల్స్ ఉన్నాయో బిర్యానీ పాయింట్లు ఉన్నాయో వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది వీటి అన్నింటి కూడా దృష్టిలో పెట్టుకొని మీడియా వాళ్ళు కానీ మరి ప్ర ప్రజలందరూ భక్తులందరూ కూడా దీని మీద దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఎక్కడైతే జంతువుల నూనె వాడుతారో వాటి మీద మనం కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మనం అందరం కూడా దేవదేవునికి అన్యాయం జరగకుండా మనం అందరం కూడా అండగా ఉండాలి అదే విధంగా ఎక్కడైతే సిటీలో ముఖ్యంగా నర్సాపేట పట్టణంలో ఏదైతే బిర్యానీ పాయింట్లు ఉన్నాయో వాటి మీద కూడా దాడులు చేసి వాటిని మూసేసే పరిస్థితి వాళ్ళ తేవడం జరిగింది కాబట్టి అందరూ కూడా ఎక్కడైతే హోటల్స్ ఉన్నాయో బిర్యానీ పాయింట్లు వీళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరి జాగ్రత్తగా చేయాలని చెప్పి మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాం